హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి మంచి సండే స్పెషల్ చికెన్ వండుతున్నాం అనుకుంటున్నారా? చికెన్ అయితే కాదండి, చికెన్ కర్రీ అయితే కాదు, ఏదో స్పెషల్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్తాను వాటి గురించి. ఈ ఐటమ్స్ చూసారా? యాలకులు, చెక్క, ఆవాలు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ కొంచెం మనం రోస్ట్ చేసుకుందామండి. పక్కన ఇంకో కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టి మసాలా చేసుకోవాలి కదండి వాటిలోకి. ఇంతకు మీకు అదేంటో చెప్పలేదు కదండి, చికెన్ పచ్చడి చేద్దాం అనుకున్నాం. అయితే పీసెస్ చిన్నగా కొట్టమంటే ఆయన పెద్ద పెద్ద పీసెస్ కొట్టేశారు. అయితే వాటిని ఉడికితే సరిపోతాయి అనుకుంటున్నాను. బాగా రోస్ట్ అయిపోయినాయండి. చల్లారాక వాటిని పౌడర్ అయితే చేసేస్తాం. మనం ఇప్పుడు వేపుకున్న ఇవన్నీ అన్నీ కలిపేసి పౌడర్ చేసుకున్నామండి. అదే పక్కన అయితే పెట్టుకున్నాం కదండి చికెన్ని, చూద్దాం అది ఎలా ఉందో. ఇదిగోండి, దీంట్లో ఏంటంటే మనం పసుపు ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసుకొని ఒక గంట పక్కన పెట్టేసామండి. తర్వాత దాన్ని అలా వాటర్ ఏం పోయకుండా మామూలుగానే బాయిల్ చేస్తున్నాం. అవి అందులో ఉన్న వాటర్ అంతా పోవాలి కదండి, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలి. మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తే మనకి నిల్వ ఉంటుందండి పచ్చడి అయితే. సో దానికోసం దాన్ని చిన్న ఫ్లేమ్లో, అంటే చిన్న మంట మీద ఉడికించాలండి. సో ఉడికేసింది అనమాట. మనకి ఇప్పుడు ఇది మనం ముందుగా పెట్టుకున్న పొడి చేసుకున్నదండి అది మసాలా. ఇప్పుడు అదే బాణీలో ఇంకో ఆయిల్ పోసుకొని మళ్ళీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందామండి ఆయిల్లో. అంటే మరి నిలవకుండా ఉండాలి కదండి. సో అందుకని అందులోనే మనం వేపుకున్న బౌల్లోనే ఆయిల్ పోసేసి ఆ ముక్కల్ని వేసి ఇందులో బాయిల్ చేస్తున్నామండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయండి ముక్కలు. ఇప్పుడు చూసారా, దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అండి, అది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో చేసుకున్నది. దానికి ఎంత సరిపడా అంత వేసుకోవాలి. ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేస్తున్నారండి. చూసారా, ఆ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ గుమగుమలాడేస్తుంది, ఆకలి దంచేస్తుంది అనమాట. ఆ వాసనకి తినేయాలనిపించేస్తుంది. బా, మీకు తెలియదే ఉందండి, ఆ వెల్లుల్లిని అల్లం ఆ స్మెల్లే ఎరగదీసేస్తుందండి.
మళ్ళీ ఒకసారి 2-3 సార్లు కలిపేసుకుందాం. అది అడుగంటకుండా ఆయిల్లో వేసి. బస్ స్మెల్ అయితే చంపేస్తుందండి, ఇరగదీసేస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం అది కింద అడుగంటకుండా. సో ఇప్పుడు దానికి సరిపడా, పచ్చడికి సరిపడా కారం వేసుకుందామండి. ఇంట్లో చేసిన కారమే అది, మేమైతే ఇంట్లోదే వాడుతున్నాం ప్రస్తుతానికైతే. ఆ మెజర్మెంట్స్ అన్నీ మా మిస్సెస్కే తెలుసు. మెజర్మెంట్స్ చెప్పమంటే నా వాయిస్ బాగోదు, నేను చెప్పను, మీరే చెప్పేయండి వాయిస్ ఓవర్ అన్నారు. సో అందుకనే నేను చేస్తున్నానండి వాయిస్ ఓవరు. మనం ఇప్పుడు అది కలిపేసాం కదండి, బా ఇంకెరగ తీసేస్తుందండి. కారం వేసేసరికి ఇంకా మంచి స్మెల్ వచ్చేస్తుంది. అడుగంటుకుంటే అలా జాయిగా చిన్న సెగ మీద అలా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసుకున్న మొత్తం అన్ని ఐటమ్స్ కలిపి పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా వేసేస్తున్నారు. అవి 2 స్పూన్లుగా దాకా వేసారు, 3-4 స్పూన్లు అయి ఉంటుంది. కొలతలు అయితే ఏం లేవండి, మేము మామూలుగా కలిపేస్తున్నాం. కొలతలు చెప్పడానికి మేము కొలతల ప్రకారం తీసుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా కేజీన్నర అంత వచ్చినట్టుంది కోడి. ఇంకా మిగతా ఇంకా వాటికి సరిపడా అలా వేసుకుంటున్నాం. బా ఇవన్నీ కలుపుతుంటే స్మెల్ అయితే తిరగ తీసేస్తుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి నా సామిరంగా. బా తిరగ తీసేస్తుందండి స్మెల్. అయితే ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, తర్వాత కూడా కొంచెం సాల్ట్ వేద్దాం, ఎందుకంటే ముందు వేసింది కొంచెమే కాబట్టి అంతకు సరిపోదు. సో తర్వాత కూడా మళ్ళీ రుచికి సరిపడా కావాలి కాబట్టి ఇంకో కొంచెం సాల్ట్ వేసుకున్నాం. చూసారు అది కలుపుతుంటే ఎలా ఉందో, చక్కగా నోరు ఊరిపోతుంది, గుమగుమలాడిపోతుంది అనమాట. సండే స్పెషల్ అండి ఇది, సరదా చేసుకుంటున్నాం. అంత రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ అంటే ఏదో కాదండి, మన ఊర్లో దొరికేదే కరివేపాకు. బా అది వేస్తుంటే ఇంకా అరోమా ఇరగదీసేస్తుందండి. బాబ్బా అది తాలింపులో పడగానే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. పచ్చడి అయితే ఇదే పడ్డం మేము ఫస్ట్ టైం అండి, ఎప్పుడు పట్టలేదు, ఇదే ఫస్ట్ టైం. చూడాలి ఎలా ఉంది ఏంటన్నది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగానైతే అయిపోయిందండి, చల్లార్చి దించేశారు. బా కడుపు నిండిపోతుందని చూస్తుంటే వేడి వేడి అన్నంలో వేసి కుమ్మేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.